హాయ్ అండి, హలో, నమస్తే. తిరుమల అంటానగానే కోట్లాది మంది భక్తులు ఎంతో పరమ పవిత్రంగా అక్కడ స్వామివారు వెలుస్తున్నారు కాబట్టి పూజిస్తారు, విశ్వసిస్తారు. అయితే తిరుమలలో అంటే ఈ మధ్యకాలంలో జరుగుతున్న వరుస వివాదాలు అనుకోవచ్చు, లేదంటే కొన్ని తప్పిదాలు ఇప్పుడు భక్తుల్ని కూడా కాస్త ఆందోళనకు గురి చేసే అంశంగానే మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ మధ్య కాలంలో పాపనాశం క్షేత్రంలో అటవీ శాఖ అధికారులు అత్యుత్సాహం ప్రదర్శించి అక్కడ ఉన్నటువంటి పాపనాశం డ్యాంలో బోట్లు అంటే ఒక విహార కేంద్రంగా మార్చడానికి ప్రయత్నాలు చేస్తే దాన్ని పెద్ద సంఖ్యలో నిరసన వ్యక్తం చేసి భక్తులంతా కూడా దాన్ని అడ్డుకోవడం జరిగింది. దీంట్లో ఆ ప్రయత్నాన్ని వెనక్కి తీసుకోవడం జరిగింది ఫారెస్ట్ అధికారులు కూడా. ఈ విషయంలో టీటీడీ అధికారులు కూడా ప్రభుత్వానికి సిఫారసు చేయడంతో అలాంటి ప్రయత్నాలన్నింటినీ కూడా ఫారెస్ట్ అధికారులు ఆపివేయడం జరిగింది. అయితే ఇవన్నీ కాకుండా తిరుమలలో ఈ మధ్య కాలంలో ఎప్పుడూ లేని విధంగా కూడా ఈ మద్యం బాటళ్ళు, మద్యాన్ని తిరుమలకి తీసుకెళ్తూ కూడా స్థానికులుగా ఉండి అక్కడ, ఎందుకంటే స్వామివారి క్షేత్రంలో అక్కడ వెలసి ఉండడం, అక్కడ అవకాశం ఉండడమే అదొక అదృష్టం. అలాంటిది పవిత్రమైనటువంటి ప్రాంతంలో కొంతమంది స్థానికులుగా ఉన్నటువంటి వ్యక్తులు కావచ్చు, లేదంటే ఇతర ప్రాంతాల నుంచి వచ్చిన వ్యక్తులు కావచ్చు, అంటే అక్కడికి తిరుమలకి మద్యం ఒక నిషేధిత ప్రాంతం ఉన్న తర్వాత అక్కడికి అధికారులను కళ్ళుగప్పి అక్కడికి తీసుకెళ్తున్నారు. దీనిపైన పోలీసులు కావచ్చు, లేదంటే టీటీడీ విజిలెన్స్ అధికారులు బాలాజీ నగర్లో ఆకస్మిక తనిఖీలు చేసే సందర్భంగా లభ్యమవడం జరిగింది. వాళ్ళపైన కఠిన చర్యలు కూడా తీసుకోవడం జరిగింది. మరోవైపు తాజాగా నిన్న కూడా ఒక ముస్లిం వ్యక్తి అలిపిరి చెకింగ్ పాయింట్ నుంచి కూడా ఒక బైక్ పై నుంచి విఐపి లైన్లో చెకింగ్ చేసుకోకుండా కూడా అక్కడ ఉన్నటువంటి భద్రతా సిబ్బంది అడ్డుకుంటా ఉంటే కూడా అక్కడి నుంచి నేరుగా కూడా తిరుమలకి వెళ్ళిపోవడం జరిగింది. దాని తర్వాత అతన్ని తిరుమల అదుపులోకి తీసుకోవడం జరిగింది, అతన్ని ప్రశ్నించడం జరిగింది. ఇట్లా ఒకటి పోతే ఒకటి ఏదో ఒక ఇష్యూ వస్తుంది. దీనిపైన ఒక భయానకమైన పరిస్థితులు భక్తులు కూడా కాస్త అంటే వ్యక్తం చేస్తున్నారు. అయినప్పటికీ కూడా టీటీడీ అధికారులు, విజిలెన్స్ అధికారులు కావచ్చు, వీళ్ళందరూ కూడా ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. ఇవి రిపీటెడ్గా తనిఖీలు జరుగుతూ ఉంటాయి. ఆ తనిఖీల్లో భాగంగానే ఇలాంటివి ఆకస్మిక తనిఖీలు జరిగితే ఆ సందర్భంగా మద్యం ఇట్లా నిషేధిత వస్తువులు ఎవరైనా సరే తీసుకొస్తే వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకుంటామంటూ కూడా చెప్పడం జరిగింది. ఏదైనప్పటికీ కూడా ఇలాంటి వివాదాలు లేకుండా తిరుమల లాంటి ప్రాంతాన్ని స్థానికులు కావచ్చు, లేదంటే అధికారులు కావచ్చు, లేదంటే భక్తులు వీరందరూ కూడా సంయమనం పాటించి ఒక రకంగా పవిత్రమైనటువంటి ప్రాంతంగా దీన్ని కొనసాగించాలని కోరుకుందాం.